Friends, welcome to my channel. ఈరోజు నేను చికెన్ ఫ్రై చేస్తున్నాను. దానికి ముందుగానే చికెను చూడండి, చికెన్ చూపించలేదు. అలాగే మనం స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టేసాక, కళాయి పెట్టేశాక మనం కొంచెం ఆయిల్ వేసేసి పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకొని మనం బ్రౌన్ కలర్గా వచ్చినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, అలాగే కరివేపాకు, ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక కరివేపాకు కూడా వేసుకున్నాను. అలాగే ముందు ముందుగానే నేను చికెన్ 3 టైమ్స్ కడుక్కొని దానికి అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ వేసి కలుపుకొని పెట్టుకున్నాను. అలాగే నిమ్మరసం కూడా వేసి కలిపేసి పెట్టేశాను. ఆ చికెన్ అనేది ఇందులో వేసి కలుపుకుంటున్నాను. చూడండి, మూత పెట్టుకున్నాం. మూత పెడుతూ తీస్తూ ఉండాలి. ఒక 5 టైమ్స్ వరకు మూత పెడుతూ తీస్తూ ఉండి అందులో వాటర్ అంతా ఇంకిపోయినంత వరకు మనం కలుపుకుంటూ మూత పెడుతూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా నేను మూత ఒక ఫస్ట్ టైమే తీసి చూపించాను. ఇప్పుడు ఇది అనేది శుభ్రంగా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మళ్ళీ వాటర్ వస్తుంది చూడండి. ముందు వాటర్ వస్తుంది, తర్వాత వాటర్ కూడా ఇంకిపోతుంది. ఇప్పుడు వాటర్ వచ్చింది చూసారా. ఈ వాటర్ అంతా ఇంకిపోయినంత వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి. దాన్ని ముందు ఉండగానే నేను ఒక 2 టమాటాలు ఫ్రై మిక్సీ చేసుకుని ఉంచుకున్నాను. దాన్ని పేస్ట్ తర్వాత వేసేటప్పుడు చెప్తాను. చూడండి, ఒక 2 టైమ్స్ తర్వాత మీరు చూడండి వాటర్ అంతా ఇంకిపోయింది. చూసారా, వాటర్ అస్సలు లేదు. చికెన్లో వచ్చిన వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు మనం టమాటా పేస్ట్ వేస్తున్నాం. చూడండి, నేను 2 టమాటాలు పేస్ట్ చేసి మిక్సీలో పేస్ట్ చేశాను. చూడండి, ఈ పేస్ట్ అనేది మనం మూత పెడితే ఏమవుతుందంటే అది పచ్చివాసన రాకుండా ఉంటుంది. మూత పెడితే ఉడుకుతుంది టమాటా. ఇప్పుడు మనం కలుపుకోవాలి. మూత తీసాక, మూత తీసుకున్నాక కలుపుకొని ఒక 2-3 టైమ్స్ మూత పెడుతూ తీస్తూ ఉండాలి. ఇది అన్నంలో కలుపుకుంటే చాలా బాగుంటుంది. అన్నంలోకైనా రోటీలోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మూత పెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, మూత తీసాక కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. నా కర్రీ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్ నా కర్రీ. అలాగే ఈ కర్రీ ఫ్రై అయింది చూడండి, ఇంకా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు కొంచెం గరం మసాలా పొడి కూడా వేస్తున్నాను, చికెన్ మసాలా పొడి. చికెన్ మసాలా పొడి వేసుకో. ఇప్పట్లో మీకు ఏమైనా ఉంటే కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర కొత్తిమీర లేదని వేయలేదు. చూడండి ఫ్రెండ్స్, ఈ ఫ్రై చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.